Hi friends, welcome back to our channel. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. రంజాన్ మాసం చివరి రోజున ప్రతి ఒక్క ముస్లిం ఇంట్లో ఉండే రెసిపీ ఇది. ఇది ఒక స్వీట్ రెసిపీ, అదేనండి షీర్ కుర్మా. మీకోసం మన ఛానల్లో చూపించబోతున్నాను. సో వీడియో చివరి వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. చాలా టేస్టీ అయిన రెసిపీ. ముందుగా దీనికోసం బాదం, చిరోంజి, డేట్స్, కాజు, పిస్తా వీటన్నింటినీ తీసుకోవాలి. కాజు ఇంకా డేట్స్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ని హీట్ చేసేసుకొని హాట్ వాటర్లో ఈ బాదం, చిరోంజి అండ్ పిస్తా పలుకులని నానబెట్టేసుకోవాలి. సో ఈ చిరోంజి కూడా నానిపోవాలి. దీంట్లో బాదంకి ఇంకా పిస్తాకి పొట్టు తీసేసుకొని మనం చిన్నగా కట్ చేసుకుంటాం అన్నమాట. చిరోంజిని అలాగే వేసేసుకోవాలి. గంట సేపు వరకు అయితే నానబెట్టేసుకుంటే పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత వీటిని చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా చూసారా, అడ్డంగా చిన్న పలుకులుగా కట్ చేసుకోవాలి. డేట్స్కి మధ్యలో ఉన్న గింజ తీసేసుకొని ఇలా పొడుగ్గా చాక్తో కట్ చేసుకోవాలి. పిస్తాను కూడా పైన పొట్టు తీసేసుకొని ఇలా చిన్నగా అడ్డంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. బాదంని పైన పొట్టు తీసేసుకొని ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కాగిన తర్వాత ఈ కట్ చేసుకున్న నట్స్ ఉంటాయి కదా, అన్నింటినీ చిరంజితో సహా వేసేసుకొని సన్న మంట మీద కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఒక 5 to 10 minutes వరకు టైం పడుతుంది. చిన్న మంట మీద వేయించుకుంటే లోపలి వరకు వేగుతాయి. ఇలా వేగిన తర్వాత వీటన్నింటినీ ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మరొక 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని ఒక 50 గ్రాముల వరకు సేమియాని వేసుకోవాలి. తక్కువ మంట మీద వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీకు ఇది బ్రౌన్ కలర్లో కూడా దొరుకుతుంది. ఇది తక్కువ మంట మీద పెట్టేసి వేయించుకుంటే ఇలా మంచి కలర్ వస్తుంది. ఇలా కాస్త కలర్ వచ్చిన తర్వాత దీన్ని తీసేసుకొని ఒక గిన్నెలో వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 లీటర్ వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకొని చక్కగా 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో మరిగించుకోవాలి. సో ఇది మరగడానికి టైం పడుతుంది కాబట్టి దీన్ని వేరే గ్యాస్ మీద పెట్టేసి ఇప్పుడు మనము షుగర్ క్యారమెల్ని తయారు చేద్దాం. దీనికోసం షుగర్ని ఒక గిన్నెలోకి వేసేసుకొని కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇవి కలుపుతూ ఉంటే షుగర్ కరిగి బ్రౌన్ కలర్లోకి వస్తుంది, లిక్విడ్ లాగా తయారవుతుంది. సో మనం డైరెక్ట్ షుగర్ని వాడకుండా ఇలా క్యారమెల్ చేసేసుకొని వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
సో ఇందులో ఇలాంటి కీ స్టెప్స్ ఉంటాయి. మనం రెగ్యులర్గా చేసే సేమియాలాగా కాకుండా ఇది కాస్త డిఫరెంట్గా ఉంటుంది. ఈ పాలైతే మరిగిపోయాయి కదా, దీంట్లోకి ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న నట్స్లో నుంచి సగం వరకు నట్స్ వేసేసుకోవాలి. నట్స్ వేసిన తర్వాత మంటని మీడియంగా పెట్టేసుకొని ఒక 5 నిమిషాల వరకు పాలని మరిగించుకోవాలి. తర్వాత దీంట్లోకి మనము రెడీ చేసి పెట్టుకున్నాం కదా క్యారమెల్, అది కూడా వేసేసుకొని మరొక 5 నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కరిగించుకోవాలి. క్యారమెల్ వేసిన తర్వాత ఒకసారి టెస్ట్ చేసుకోండి. షుగర్ తక్కువగా అనిపిస్తే ఇదే స్టేజ్లో ఇంకాస్త షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇది మోస్ట్లీ సరిపోతుంది. ఒకవేళ మీరు షుగర్ ఎక్కువగా తినగలిగితే ఇంకాస్త యాడ్ చేసుకోవచ్చు. క్యారమెల్ వేశాక ఒక 5 నిమిషాల పాటు మరిగించుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న సేమియాని వేసుకోవాలి. మరొక 5 నిమిషాల పాటు మంటని మీడియంగా పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత ఇలా చిక్కబడుతుంది. ఇప్పుడు దీంట్లోకి మిగిలిన నట్స్ కూడా వేసేసి కాస్త ఇలాచీ పౌడర్ వేసేసుకొని ఒక్క 2 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇది చల్లారిన తర్వాత కాస్త చిక్కగా అనిపిస్తుంది. కాబట్టి మీకు కాస్త పలచగా ఉండే కన్సిస్టెన్సీ కావాలంటే ఇంకాస్త పాలు వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఇది హాట్ హాట్గా తిన్నా బాగుంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్గా తిన్నా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. నాకైతే కాస్త థిక్ కన్సిస్టెన్సీలో ఉండాలని నేనైతే ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు గ్యాస్ని ఆఫ్ చేసేదాను. మీకు కాస్త పలచగా కావాలంటే ఇదే స్టేజ్లో ఇంకొన్ని హాట్గా ఉన్న పాలు వేసేసుకొని ఒక్క 2 నిమిషాల పాటు మరిగించుకుంటే పలచగా ఉంటుంది. కాస్త చల్లారిన తర్వాత కూడా పలచగానే ఉంటుంది. సో మీరు తినే కన్సిస్టెన్సీని బట్టి దాన్ని మార్చుకోవచ్చు. హాట్ హాట్గా సర్వ్ చేసుకున్న చాలా చాలా బాగుంటుంది. నేనైతే 2 విధాలుగా తిన్నాను. నాకు కూల్గా అయితే బాగా నచ్చింది. సో మరి మీరు ట్రై చేస్తారు కదా, మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని హెల్తీ ఇంట్రెస్టింగ్ వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. Thank you for watching.